హలో గాయ్స్, ఇప్పుడు మనం బీరకాయ తొక్కుల పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఫ్రెష్గా ఉన్న బీరకాయలను అయితే చెక్కు తీసుకొని కర్రీ అయితే వండేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ తొక్కుల్ని నేను శుభ్రంగా వాష్ చేసేసి అందులో పచ్చిమిర్చి అనేది సరిపడనన్ని వేసుకున్నాను. కొన్ని బీరకాయ ముక్కలు కూడా తీసుకున్నాను అనమాట, ఒక గుప్పెడు. వాటిని ఇప్పుడు మనం బాండీలో కొంచెం ఆయిల్ అనేది పోసుకొని ఆయిల్ పోసుకొని హీట్ ఎక్కిన తర్వాత వీటిని బీరకాయ తొక్కులు అండ్ పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. దోరగా బాగా వేగిన తర్వాత వాటిని ఆరబెట్టుకొని వెల్లుల్లి అండ్ జీలకర్ర వేసుకొని చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి అనేది తీసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు అనేది వేసి కొంచెం కొత్తిమీర కూడా ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసిన తర్వాత మిక్సీ అనేది పట్టేసుకున్నాను. ఈలోపు తాలింపు అయితే వేసుకుంటున్నాను. తాలింపులు అండ్ జీలకర్ర, వెల్లుల్లి వేసుకోవచ్చు అండ్ ఎండుమిర్చి వేసుకున్న తర్వాత లాస్ట్లో కరివేపాకు అనేది వేసుకుంటే ముందలగానే ఆకు అనేది మాడకుండా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను స్టవ్ అనేది ఆపేసిన తర్వాత అనేది కరివేపాకు అనేది వేసుకుంటాను. చూసారు కదా, పచ్చడి అయితే అలా తయారైపోయింది. చూసారు కదా, అందులో వేసేసి మనం కలుపుకుందాం. ప్లీజ్.